డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు నియోజకవర్గం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ల యొక్క దుస్థితి అన్ని గ్రామాల్లోని గ్రామీణ ప్రాంతాల్లో అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి. ఈ రోడ్డు మల్కీపురం దగ్గర నుంచి చింతలపల్లి వరకు ఇదే రోడ్డు, సుమారు ఐదు కిలోమీటర్ల రోడ్డు. చింతలపల్లి వరకు వెళ్ళే లక్కవరం రోడ్డు ఒకటి. ఇవన్నీ కూడా చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది సముద్రాన్ని తలపించేలాగా ఉన్నాయి. ఇది సముద్రం యొక్క వారనున్నటువంటి గ్రామాలు కూడా ఆ ఇసుక తిన్నుల మీదైనా నడుస్తున్నారు తప్ప ఇక్కడ మనుషులు నడవాలన్నా మోటార్ సైకిల్ మీద వెళ్ళాలన్నా చాలా భయం భయంగా ఉంటుంది. ఎప్పుడు ఏ రకమైనటువంటి ప్రమాదం ముంచుకొస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలందరూ ఉన్నారు. దీన్ని మీరు వెంటనే సంవత్సరంన్నర అయింది ఇప్పటికే ప్రభుత్వం వచ్చి, ఈ ఎమ్మెల్యేలు వచ్చి, మరి ఎమ్మెల్యేలు అన్నటువంటి వాళ్ళు చాలా మేము చాలా విద్యావంతులు, మాకు అనుభవం లేనటువంటి డిపార్ట్మెంట్ లేదు, మేము ఏదైనా ఇలా సిటీకేస్తే మేము పనులు అయిపోతాయి అన్నటువంటి ఆ పెద్ద మనుషులు ఇవాళ ఏది నీ అనుభవం ఎక్కడికి పోయింది? ముఖ్యమంత్రి అలాగే అంటున్నాడు, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటాడు, అదేవిధంగా నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు. నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ ఏమైపోయింది? అదేవిధంగా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుభవం ఏమైపోయింది? అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రతినిధులు కూడా మేము ఎంతెంతో అనుభవాలు ఉన్నాయన్నారు. ఎప్పుడైనా ఇలాంటి రోడ్లు దుస్థితి ఏనాడైనా చూసామా? బంగారంలాగా ఉన్నాయి రోడ్లు. రోడ్డు మీద నూనె వేస్తే ఆ నూనెలో మన నీడ కనపడుతుందని చెప్తా ఉన్నారు మంత్రులు. ఈ రోడ్ల మీద అంటే నూనె వేస్తేనంట నూనె అంటే మన ముఖానికి అద్దంలా కనపడుతుందంటే. ఒకసారి ఆ మంత్రులు వచ్చి చూస్తే లేదా ఎమ్మెల్యేలు వచ్చి చూస్తే ఈ రోడ్ల యొక్క దుస్థితి ఎలాగుందో వాళ్ళకి తెలుస్తుంది. చేత చాలా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ ఉన్నాయి. ప్రజలు ఎన్ని ఉద్యమాలు చేస్తారంటే వాళ్ళకేమో భయం వేస్తుంది ప్రజలకి. ఏ సమయంలో ఏ రకంగా మమ్మల్ని మా మీద కేసులు పెడతారన్నటువంటి భయం భయంగా ఈవేళ ప్రజలందరూ ఆందోళనతో ఉన్నారు. ఇప్పటికే లక్కవరం రోడ్డు మీద లక్కవరం రోడ్డు మీద చాలా ఉద్యమాలు చేసాం. రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అనుకుంటూ సుమారు సంవత్సరం కాల సంవత్సరం గడిచింది. ఏ ఊరు వెళ్ళినా మీరు మల్కీపురం మండలం ఏ ఊరైనా వెళ్ళండి, అదేవిధంగా రాజోలు మండలం ఏ గ్రామైనా తిరగండి, ఇలాగే ఉన్నాయి దుస్థితి రోడ్డు పరిస్థితులన్నీ. ప్రజలేమో ఏదో ఆ రోజుని ఓటే వేసాం, గెలిపించేసాం అని ప్రజలు పాపం వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి బాధనంతా హృదయాల్లో పెట్టుకుని బాధతో బాధను అనుభవిస్తున్నారే తప్ప వాళ్ళు ఎక్కడా కూడా తిరుగుబాటు ధోరణి ఇంకా ప్రజల్లో నుంచి రాలేకపోతూ ఉంది. రావాలి, ప్రశ్నించాలి. ప్రశ్నించి ప్రభుత్వాన్ని నిలదీయకపోయినట్లయితే ఇలాగే ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఒక సంక్షేమ కార్యక్రమం లేవు, ఒక అభివృద్ధి లేదు, భయం భయంగా ప్రజలు జీవిస్తున్నారు. ఏదైనా ప్రశ్నించారంటే కేసులు పెడుతున్నారు. ప్రభుత్వం కళ్ళు తెరిచి బాధ్యతగా వీటన్నిటిని నిర్మాణం చేయాలని నేను ఈ ప్రాంత ఒక మాజీ శాసనసభ్యుడిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
నమస్కారం అండి. నేను మట్టా రాజేశ్వరరావు, నా పేరు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం. ఈ రోడ్డు పదిహేను సంవత్సరాల మట్టి నుంచి ఇదే రోడ్డు ఇగో ఈ రకంగా ఉంది. ఈ రకంగా ఉండి ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ప్రజలు నానా ఇబ్బందులు పడి ఆర్టీసీ బస్సులు బస్సులు కార్లు, మోటార్ సైకిళ్ళు ఎన్నో యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. కార్లు కూడా సైడ్కి వెళ్ళిపోయి దిగిపోతున్నాయి. ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది. దీన్ని పట్టించుకుని నాదుడు లేడు. అది కారణంగా గవర్నమెంట్ కూడా గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు. మరి దీన్ని ఆలోచించి మీరు సకాలంగా టైంలో ఈ రోడ్లు వేయిస్తే బాగుంటుంది, ప్రజలకు అందరికీ బాగుంటుందని నేను వినిపించుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. గత పది సంవత్సరాల బట్టి నుంచి కూడా మాకు ఈ చింతలపల్లి నుంచి లక్కవరం వరకు, అదేవిధంగా మల్లిపురం వరకు కూడా రోడ్లు మొత్తం పాడైపోయాయండి. గత పాలకులు కూడా ఎప్పటి నుంచో కూడా వేస్తాం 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 అని చెప్పి టైం జరుపుకొచ్చారు. చివరికి రెండు వేల గత గత ప్రభుత్వం కూడా వేస్తాం అన్నదండి. లాస్ట్ మినిట్ వరకు కూడా వేస్తామని చెప్పారు, కానీ వేయలేకపోయారు. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా వేస్తామని చెప్పి చింతలపల్లి శంకుస్థాపన కూడా జరిగిందండి. అయినా పని అవ్వలేదు. కాబట్టి పాలకులు ఈ జనాల యొక్క ఇబ్బందిని గ్రహించి త్వరగా ఈ రోడ్లు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.